హాయ్ అండి, welcome back to Advika embroidery works. ఈరోజైతే మీకైతే కొన్ని కలెక్షన్స్ చూపిస్తానండి. చూడండి, సింపుల్ బ్లౌజ్ అండి, సెల్ఫ్ సాటిన్ క్లాత్ ఇది. కస్టమర్ వచ్చేసి ఈ క్లాత్ మీదే డిజైన్ అయితే వేయమని చెప్పారు. సో నేనైతే ఇదే కలర్, ఇదే బ్లౌజ్ మీద ఇదే అంటే వేరే డిఫరెంట్ కలర్ కాంబినేషన్ లేకుండా సెల్ఫ్ కలర్సే యూజ్ చేయమన్నారు. ఇది మన చాయిస్కి వదిలేశారు, సింపుల్గా వేయమని చెప్పేసి నేనైతే ఈ కలర్స్ అయితే చూజ్ చేసుకున్నానండి. చాలా డిఫరెంట్గా ఉందండి, ఎందుకంటే మరీ ఎంబోజ్డ్గా లేదు, క్లాత్లోనే వచ్చినట్లు అనిపిస్తుందండి. చాలా సింపుల్ వర్క్, చాలా బాగుంది. అండ్ హ్యాండ్ వచ్చేసి బూటీస్ ఇచ్చాను చూడండి. ఇందులో అసలు అసలు జెరీ అనేది యూజ్ చేయలేదండి, మొత్తం థ్రెడ్ వర్క్ ఇది. చాలా బాగుందండి, సింపుల్ అండ్ కొంచెం గ్రాండ్గా ఉంది. సింపుల్ ఫంక్షన్స్కి అయితే వేసుకోనికి చాలా బాగుంటుందండి డిజైన్ వచ్చేసి. ఫ్రెండ్స్, మీకు గనక మన వీడియోస్లో ఏ బ్లౌజ్ నచ్చినా లైక్ చేయండి. అండ్ నచ్చిన డిజైన్ నాకు వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను, కాస్ట్ కూడా చెప్తాను. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పింక్ కలర్ బ్లౌజ్ అండి. పింక్ కలర్ బ్లౌజ్కి కట్ వర్క్ అండ్ ఇందులో వచ్చేసి ఎల్లో, గ్రీన్, లైట్ పింక్ అయితే యూజ్ చేశానండి. ఇందులో వచ్చేసి సిల్వర్ జెరీ అనేది యూజ్ చేశాను. చూడండి, హ్యాండ్ వచ్చేసి సింపుల్ అండ్ హెవీ లుక్ అండి. ఇది కూడా ఇది కూడా కట్ వర్క్ వస్తుంది. ఇందులో మనకు చిన్న చిన్న స్టోన్స్ అయితే స్టిక్ చేశాను. బాగుంటుందండి డిజైన్ అయితే. చూడండి ఒకసారి బ్లౌజ్ అయితే సింపుల్ అండి, చాలా బాగుంటుంది కట్ వర్క్లోనే ఇది. ఈ డిజైన్ బ్లౌజ్ కాస్ట్ తెలుసుకోవాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ పెట్టండి. అండ్ నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బ్లౌజ్ అండి. ఇది మన లాస్ట్ టైం మన వీడియోలో చూసి ఒక కస్టమర్ అయితే ఇదే సేమ్ అదే అదే అట్లనే ప్యా అదే ప్యాటర్న్లో నాకు డిజైన్ అయితే వేయమని చెప్పారు. సో నేను అదే క్లాత్లోని అదే మనం జెరీ యూజ్ చేశాను. అవుట్లెట్లో సిల్వర్ జెరీ అయితే యూజ్ చేశానండి. లాస్ట్ టైం కూడా నేను ఇదే శామ్ సేమ్ ప్యాటర్న్ ఇదే యూజ్ చేశాను. ఇప్పుడు కూడా సేమ్ అలా కావాలని చెప్పారు. మన యూట్యూబ్లో హ్యాండ్స్ వచ్చేసి కింద కట్ వర్క్ వస్తుందండి. మిడిల్లో నేను మల్టీ కలర్ అంటే మల్టీ కలర్ కాదు, సిల్వర్ అండ్ గోల్డ్ బూటీస్ అయితే యాడ్ చేశాను. చూడండి, మీకు కూడా ఈ డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. Thank you for watching. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పింక్ కలర్ బ్లౌజ్ అయితే చూపిస్తాను.
చూడండి, పింక్ కలర్ బ్లౌజ్కి అయితే మనం బ్లూ అండ్ లైట్ గ్రీన్ అయితే యూజ్ చేశానండి. సిల్వర్ కూడా డిఫరెంట్ కలర్ అండి ఇది. ఇది రేర్గా యూజ్ చేస్తారు. నేనైతే ఇందులో శారీకి మ్యాచ్ అవుతుందని చెప్పి కావాలని జరీ తీసుకొని మరీ వేశాను. పింక్, లైట్ పింక్ జరీ అండి ఇది. చాలా బాగుంటుందండి డిజైన్ అయితే. ఇది శారీ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇది బ్లూ కలర్ శారీకి మనం ఈ పింక్ మీద బ్లూ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేసి ఈ విధంగా చేశానండి. సింపుల్ డిజైన్ అండి, బాగుంటుంది. చిన్న చిన్న ఫంక్షన్ కట్టుకోనికి ఈ బ్లౌజ్ అయితే బాగుంటుంది. హ్యాండ్స్ కూడా చూడండి, చిన్న చిన్న బూటీస్ అనేది వచ్చింది. ఇంకా thank you. Next వచ్చేసి
ఓకే అండి, ఈరోజు కలెక్షన్స్ అయితే ఇవి. నేను ఇంకా మరిన్ని కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొస్తాను నెక్స్ట్ వీడియోలో. ఫ్రెండ్స్, మీరు చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ చేయండి. మీ మీ కామెంట్ బట్టి నేను మళ్ళీ నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. Thank you for watching. Please subscribe my channel. Bye.